ఏయ్ నువ్వేం చేస్తున్నావు అంటుంది. బయటకు వెళ్ళాలని ప్లాన్ వేస్తున్నా బేబీ అంటాడు. నిజమా అంటుంది. చూడు అని ఈల వేసి రెచ్చగొడతాడు. పక్క గదిలో ఉంటుంది. ఇక దాని కోపం వచ్చి గోడ పగలగొట్టి అక్కడికి వస్తుంది. దాంతో అతను చూడు బేబీ, నువ్వు నా మాట వింటే బాగుంటుంది, నీ లైఫ్ బాగుంటుంది అనుకుంటూ దాన్ని బుజ్జగిస్తూ ఓకే బేబీ ఓకే ఇలా రా ఇలా రా అనుకుంటూ అక్కడికి తీసుకువెళ్తూ ఉంటాడు గేట్ దగ్గరికి. హీరోయిన్ ఏమో ఏం చేస్తున్నావు అంటుంది. చూడు బేబీ అనుకుంటూ ఈల వేస్తాడు. ఈల వేసి మళ్ళీ పైకి జంప్ అయిపోతాడు. ఆ గేట్ బద్దలు కొట్టుకొని అది లోపలికి వెళ్ళిపోతుంది. దేన్నో గుద్దుకుంటుంది. నీ అబ్బా దెబ్బ తగిలింది కదా అనుకుంటూ మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి డిప్రెషన్లో ఇంకొక దాన్ని గుద్దిద్ది. దాంతో హే బేబీ నాకు అర్థమైంది, నువ్వు కంగారు పడకు, బాధపడకు, నువ్వు కిందకి వెళ్ళాలని ప్లాన్ వస్తున్నావు కాబట్టి పంపిస్తా, నీకోసం వేలంపాటు జరుగుతుంది, నీకెవరు నచ్చితే వాళ్ళని సెలెక్ట్ చేసుకో బేబీ అని ఆ లిఫ్ట్ నొక్కుతాడు. దాంతో అది కిందకి వెళ్తే అక్కడ వేలంపాటలో ఇది పాల్గొంటుంది, అందరిని ఆశ్చర్యపరుస్తుంది, అందరి దిల్ ఖుష్ చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో.